నేటి సాయంత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాళెం గ్రామంలో గడప గడపకు కోటం గిరిధర్ రెడ్డి కార్యక్రమం మొదటి ఘట్టం ముగింపు సభలో పాల్గొన్న నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు డిప్యూటీ మేయర్ పాలపోయిన రూప్ కుమార్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దాదాపు నలభై రోజుల నుండి చాలా కష్టపడుతున్నాడని, గడప గడప కార్యక్రమంలో ఇప్పటి వరకు డెబ్బై వేల మందిని కలవడం టీడీపీ పార్టీకి ఇది ఎంతో మేలు చేస్తుందని అన్నారు. అలాగే నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ఎప్పుడు ఉంటాయని తెలిపారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దాదాపు నలభై రోజుల నుండి చాలా కష్టపడుతున్నారని, గడప గడపకు తిరుగుతూ ఇప్పటి వరకు డెబ్బై వేల మందిని కలవడం టీడీపీ పార్టీకి ఇది ఎంతో మేలు చేస్తుందన్నారు. అలాగే నెల్లూరు రూరల్ ప్రజల ఆశీస్సులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ఎప్పుడు ఉంటాయని తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ అంటే ఎలా ఉండాలో మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఉదాహరణని అన్నారు. హుందాగా, గౌరవంగా నిరంతరం జనం కోసం పనిచేస్తూ సొంత డబ్బులతో పది మందికి మేలు చేయాలనే తపన కలిగిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని అన్నారు. పై కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీకు అందరూ కూడా తెలుసు. ఇక బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం మేలో ఇంకెంత తల్లి, రెండు నెలల్లో మేలో బిడ్డల చదువుల కోసం తల్లికి వందనం డబ్బులు నేరుగా మీ అకౌంట్ లో పడబోతున్నాయని చెప్పని కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మనం చేస్తున్నాం తల్లి. అంతేకాదు, అన్నదాత సుఖీభవ రైతన్న కండగా ఉండే పథకం కానీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అక్కలాంటిది చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా ఇప్పటికే కొన్ని ప్రారంభించాం, మరికొన్ని ప్రారంభించబోతున్నాం, మరికొన్ని త్వరలో ప్రారంభిస్తామని తెలియజేస్తూ ఉన్నాం తల్లి. ఇక నా మాటలు ముగించే ముందు ఈనాడు ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎంత చెప్పినా
గడప గురించే మాట్లాడమని దానికే దేని జోలికి పోవట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గొలకందుకూరు నుంచి గొలకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, ఉప్పుటూరు, సౌత్ మోపూరు, ఆమంచెర్ల, దొంతాలి, పెనుబర్తి, కలవలపాలెం, మాదరాజుగూడూరు, కాకుపల్లి, ములుమూడి, కొమ్మరపూడి, దేవరపాలెం, కొండపూడి, ఆగర, పొట్టేపాలెం ఈరోజు ముగింపు సభ పెట్టుకున్నాం.
నిజంగా శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి ఒకప్పుడు ఒక్కడిగా పోతే ఈ
ఇక్కడ ఉన్న ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ దాంట్లో నేను కూడా పాలు పంచుకున్న అప్పట్లో రెండు వేల పదకొండవ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చి సపరేట్గా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి పోవాలా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని మొట్టమొదటగా నూట యాభై ఒక్క రోజుల పాటు.
నేను సంతోషంగా నేను వస్తానని చెప్పాను. ఎందుకంటే గిరి దాదాపు నలభై రోజుల నుంచి చాలా కష్టపడుతున్నాడు. దాదాపు పద్దెనిమిది గ్రామాలు కవర్ చేశాడు. డెబ్బై వేల మందిని చేతులు ఇచ్చి వాళ్ళ అనుగ్రహం పొందాడు. నాలుగు డివిజన్ పద్దెనిమిది గ్రామాలు కాకుండా నాలుగు డివిజన్లు కూడా కవర్ చేశాడంట. చాలా సంతోషం ఇంతమందిని కలవడం. ఓపిగ్గా వీళ్ళిద్దరు అన్నదమ్ముల్లో ఉండేది నిరంతరం ప్రజల్లో ఉండే ముఖ్యమైన వాళ్ళకి మంచి వాళ్ళ మంచి తనం ఏంటంటే నిరంతరం ప్రజల్లో ఉండడం. ప్రతిరోజు కూడా పొద్దున్న నుంచి చూస్తుంటాను. పొద్దున్నే ఏడు గంటలకి శ్రీధరు ఆఫీసులో కూర్చోవడం.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఘన ఈ రోజు.